అసలు జన్మమునకే మూల కారణం కాలము మరణమునకు కాలుడు జీవితమునకు రాముడు ఈ కాముడు రాముడు కాలుడు ఈ ముగ్గురి యొక్క చేతలియందు మానవుని యొక్క జీవితము మెలుగుతూ ఉంటుండాలి ఇన్ఫాక్ట్ కామా ది గాడ్ ఆఫ్ లస్ట్ ఈస్ రెస్పాన్సిబుల్ ఫర్ అవర్ బర్త్ సిమిలర్లీ కాలా ది టైమ్ ఈజ్ రెస్పాన్సిబుల్ ఫర్ అవర్ డెత్ అండ్ రామ ఈజ్ రెస్పాన్సిబుల్ ఫర్ అవర్ లైఫ్ అండ్ గుడ్ లివింగ్ కనుక మధ్యనున్నటువంటి రాముణ్ణి మనం అనుగ్రహానికి పాత్రలైనప్పుడు ఈ కామ యొక్క తత్వములు ఏమాత్రం కారు హింసించడానికి పూనుకోవు ఇఫ్ వీ కెన్ డిజర్వ్ బై అవర్ కాండక్ట్ ది గ్రేస్ ఆఫ్ రామ హూ కమ్స్ ఇన్ బిట్వీన్ దెన్ ది కామ హూ ఇస్ ఎట్ ది బిగినింగ్ అండ్ ది కాల ఆర్ ది టైం హూ ఇస్ ఎట్ ది ఎండ్ దే ఆర్ నాట్ గోయింగ్ టు ట్రాబుల్ అస్ వెరీ మచ్ నిముడు కప్పిన వలే పాచి కప్పిన జలము వలే పొర కప్పిన కన్ను వలే ఈ యొక్క కామమనేటిది జ్ఞానమును కప్పుకొని ఉంటుంటది లైక్ ఫైర్ which is covered by ash లైక్ like వాటర్ which is covered by a layer లైక్ ది ఐ which has got a cover of cataract this kama is doesn't show itself up it is covered by something which doesn't make it evident దిస్ కవర్డ్ బై ఇప్పుడు ఈ కామం అనేటువంటి యొక్క తెర కా నుంచి వచ్చింది దీని యొక్క స్వభావం ఏమిటి అని దీని పుట్టు కనుక్కోవటం అత్యవసరం ఇట్ ఈస్ నెసరీ ఫర్ టు ఫైండ్ అవుట్ అండ్ ఎంక్వైర్ వేర్ ఫ్రమ్ హాస్ దిస్ కవర్ ఆఫ్ కామ హాస్ కమ్ వాట్ ఈస్ ఇట్స్ ఆరిజన్ అండ్ వాట్ ఈస్ ఇట్స్ నేచర్ ఈ కామం వల్ల నిత్యానిత్య పరిశీలన కూడాను స్తంభించిపోతుంది ఆన్ అకౌంట్ ఆఫ్ దిస్ కామా వీ విల్ నాట్ బి ఏబుల్ టు డిస్టింగ్విష్ బిట్వీన్ వాట్ ఈస్ లాస్టింగ్ అండ్ వాట్ ఈజ్ ఓన్లీ టెంపరీ విచక్షణ భావమును మరిచిపోతుంది వి ఫర్గెట్ అవర్ ఎబిలిటీ టు డిస్టింగ్విష్ బిట్వీన్ రైట్ అండ్ రాంగ్ మోహమును అభివృద్ధి పరుస్తుంది ఇట్ ఇంక్రీజెస్ అవర్ అటాచ్మెంట్ మోహం వల్ల జ్ఞాపశక్తి తగ్గిపోతుంది జ్ఞాపశక్తి తగ్గిపోవడం చేత బుద్ధి క్షీణిస్తుంది బుద్ధి క్షీణించడం చేత మానవత్వాన్ని నాశనం ఆఫ్ దిస్ ఫీల్డ్ విత్ లవ్ అవర్ మెమరీ బికమ్స్ వీక్ వెన్ ది మెమరీ బికమ్స్ వీక్ అవర్ ఇంటెలిజెన్స్ బికమ్స్ వీక్ వన్స్ ది ఇంటెలిజెన్స్ బికమ్స్ వీక్ దెన్ వీ విల్ నాట్ బి ఏబుల్ టు ఫైండ్అట్ వాట్ ఈస్ గుడ్ ఆర్ వాట్ ఈస్ బ్యాడ్ కనుక ఈ కామం అనేటువంటిది మన జీవితమునకే ఒక విధమైనటువంటి నాశనాన్ని చేకూరుస్తుంది కనుకనే మొట్టమొదట కామ తత్వం ఏమిటో కామ జన్మస్థానం ఏమిటో కామం యొక్క స్వభావం ఏమిటో మొట్టమొదటి దానిని అర్థం చేసుకోవటం లేక విచారణ సలుపుకోవటం దాని యొక్క ఆదిని గురించి మనము అన్వేషణ జరపటం చెయ్యాలి దిస్ కామ హాస్ ruin our అవర్ వెరీ లైఫ్ it ఇట్ ఈస్ on ఆన్ part పార్ట్ టు out అండ్ ఎంక్వైర్ వాట్ is ఇట్స్ ట్రూ నేచర్ వేర్ దస్ ఇట్ కమ్స్ ఫ్రమ్ వాట్ ఆర్ ఇట్స్ క్వాలిటీస్ ఇట్ ఈస్ ఎసెన్షియల్ దాట్ వీ షుడ్ అండర్స్టాండ్ దీస్ ఆస్పెక్ట్స్ ఆఫ్ కామా దాని మనం తెలుసుకుంటుమా ఒక క్షణంలో మనకు అది దూరం అయిపోతుంది ఇఫ్ వ్యూ అండర్స్టాండ్ ఇట్ ఇన్ వన్ మోమెంట్ ఇట్ విల్ గో అవే ఫ్రమ్ అస్ మనము తెలుసుకొనక దానికే ప్రధానమైనటువంటి స్థానం అందించి దానిని పెద్దగా మనం భావించడం చేత అది మన తలపైన ఎక్కి తాండవ్ మాడుతుంటుండాలి If we, without understanding it, give an important place, give a high place, then that will get the upper hand. It will go on our heads and it will begin to dance.